Hi friends, welcome back to the channel. So అందరికీ ఇక్కడ ఉంది కెమెరా, సారీ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ నా కొత్త మొబైల్లో రికార్డ్ చేస్తున్నా, ఎలా వస్తుందో తెలీదు. సో మంచిగా రావాలని కోరుకుంటున్నా. మీరు అందరూ సంక్రాంతి బాగా జరుపుకున్నారు అని అనుకుంటున్నా. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే నా సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చూపిస్తాను, చూడండి. మేమైతే గారెలు వేసింది వేడివేడిగా, ఇప్పుడు వాటి పని పడతాం అనమాట. అది గారి, పరవన్నం, పల్లి చట్నీ, బా సూపర్. వావ్,
మొత్తం ఈ వీడియో చూసే వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇదేంటది, అదేంటంటావు?
ఇది చెయ్య ఇంగ్లీష్.
హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ.
ఓకే thanks, నమస్తే. అమ్మాయిలు రా, ఇలా రా, ఇలా రా, కొరసగా ఉన్నావు నువ్వు బాగా.
అన్- అంతే.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అదే తొమ్మిది చూసి చెప్తున్నాడు.
ఏటి లక్ష్మీపురం సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు.
బాగా మొహమాట పడుతుంది, కెమెరా చేయి మా మమ్మకి.
A few moments later.
మాట్లాడరా ఏదోటి.
Hi friends, good morning. కోడి పందాలకు వెళ్తున్నాం మరి.
కోడి పందాలకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈడెవడో తెలుసా? పండు జంపండు.
అరే బాయ్, కోడి పందాలకు కలుద్దాం.
మీరు నా ఫస్ట్ ఈ వీడియోలో ఫస్ట్ వ్లాగ్ చూసుకున్నట్టయితే ఈడే అనమాట, పండు. ఇంకోటి ఉంటాడు అను పని వస్తున్నాడు. రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఏదో రెండుకి వెళ్తున్నాడు, ఏం వెళ్తున్నాడు అర్థం కావట్లేదు.
అభి సర్కార్ చూపి మరి. అభి సర్కార్
ఆడు ఆల్రెడీ ఉన్నాడు.
బ్లాగ్ అంటే ఎగ్జిబిషన్
exhibition vlog, first vlog బాబాయ్.
exhibition vlog అని ఉంటుంది. ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ వ్లాగ్లో ముగ్గురు ఉంటాం అనమాట.
థియేటర్ దగ్గర ఒకసారి వెళ్తే రా బుకింగ్లో రాజు అని ఉంటాడు.
మంచి బాగుంటుంది అది చూడండి, ఖాళీగా ఉంటే. ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది.
ఒకసారి అక్కడికి వెళ్తే వెళ్ళి ఒకసారి ఫోన్స్ ఉన్నాయో తెలియదమ్మా, ఒకసారి వెళ్ళమని ఒకసారి
ఓజీ ఈ ఈ మా ముగ్గురు ఓజీ స్క్వాడ్ అనమాట.
ఒకసారి ఒకసారి వెళ్ళాలి అంటే డెలివరీ చేసిన ఆయన బయట ఉన్నాడంట,
ఇది పండు వాళ్ళ ఇల్లు. ఎవరన్నా ఏమన్నా సహాయం కావాలంటే ఇక్కడికి వచ్చండి.
ఒకసారి థియేటర్ దగ్గరికి వెళ్ళి బుకింగ్లో రాజు అని ఉంటాడు.
ఓకే మరి కోడి పందాలు వెళ్ళాక వెళ్దాం.
హిమాలయన్ లేదు, అందుకే ఇప్పుడు పేపర్
Hey Himalayan, what's this
Himalayan
Anu? Wow, Himalayan.
Himalayan బెంగళూరులో ఉందిరా.
కోడి పందాలకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు హాయ్ చెప్పు.
Five minutes later.
నువ్వు ఏయ్ ఏయ్ కలుపు కలుపు. గైస్ ఇప్పటికే మూడు వందల బొక్క గైస్. డబ్బులు డబ్బులు రాకపోతే అనుపుగా రెండు వందలు ఇస్తారు మాకు.
అనుపుగడే ఒకటేమన్నారు సార్.
నేను ఆల్రెడీ ఎంత मैंने कासन किया था, मैंने बोला था.
సరే ఏముందిరే, కోడి పందాలు మళ్ళీ వెళ్దాం. లేపే లేపే లేపే.
లేపు నువ్వు అర్జెంట్గా. ఒకటి ఆరు తీస్తే చాలు. ఒకటి ఆరు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అవి రావు గురు, అవి రావు గురు.
ఐదు ఒకటి ఐదు ఒకటి ఐదు
ఓంకార్ ఓంకార్ కన్నా దారుణంగా ఉన్నాడు వీడు.
ఒకటి ఐదు ఒకటి ఐదు
ఒకటి
ఒరే ఒకటి ఆరు ఒకటి ఆరు ఒకటి ఆరు
ఒకట్లు వచ్చారా? ఒకటి వచ్చింది, రెండు ఒకట్లు వచ్చాయి, రెండు ఒకటి.
రెండు ఒకట్లు వచ్చారా రే? రెండే బొక్కలేదా?
Okay okay, nice nice
Okay okay అనే వంద మాది ఇక్కడ ఇక్కడ ఇక్కడ
nice nice. Thanks గురు. ఆల్రెడీ రెండు వందలు బొక్కలో ఉన్నావు, ఆగు నువ్వు.
Fifteen minutes later.
Guys successful గా ఐదు వందలు మింగబెట్టాడు పండు. వద్దురా ఆగరా అన్న అప్పుకోరా అన్న వేస్తాడు, ఏం చేయలేం.
మళ్ళీ వెళ్తాం మళ్ళీ వెళ్దాం.
అప్పటికి నేను రౌండ్ చెప్పాను కాబట్టి ఏదో లాక్కొచ్చాం.
బొక్కలే కాదు మేము వేసుకున్నది.
అది పోయింది, అది అది వచ్చిన ప్రాఫిట్ కూడా
ఇలా కోడి పందాల్లోకి వెళ్దాం మళ్ళీ.
ఏ బూతులు మాట్లాడుకు నువ్వు, బెస్ట్ ఫెలో.
కోడి పందాల్లోకి వెళ్ళి వస్తాం మళ్ళీ.
మళ్ళీ బ్యా బ్యాక్ టు కోడి పందాలు. గైస్ కోడి పందెంకి వెళ్ళాం కానీ వీడియో తీయలేదు, ఇందులో పెట్టకూడదు. మా తమ్ముడు ఛానల్ ఆల్రెడీ పోయింది లాస్ట్ సంక్రాంతికి, నైన్ నైన్
ఎందుకండి మానిపోయిన గాయాన్ని మళ్ళీ
అది పెట్టకూడదు అనమాట.
Sankranti offer, bumper offer.
So కోడి పందాలు కావాలంటే రీల్స్లో పెడతాను చూడండి ఇన్స్టాగ్రామ్లో. అది అది వెనకాల బరి, ఇంకొక బరి ఇక్కడ ఉంది, లోపలికి వెళ్దాం.
Hours later.
ఏంటి మంత్రాలు చదువుతున్నావు? హ్యాపీ సంక్రాంతి చెప్పు, హ్యాపీ సంక్రాంతి చెప్పు. ఏంటది? Happy Sankranti, happy Sankranti.
Happy Sankranti.
Okay bye friends అని చెప్పు.
Bye friends.
Bye friends.
Twelve seconds later.
Friends మా బాబాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు బాబాయ్. హాయ్. ఏం చేయాలో అర్థం కాక మా బాబాయ్ కొంచెం సినిమాలు పిచ్చి అనమాట. సో భోజనం చేసాడు, సినిమా తీసుకెళ్ళిపోతున్నాడు రాజాసాబ్ సినిమాకి. మే నేను చూడలేదని చెప్పి వెళ్తున్నాం అనమాట. Okay bye friends. వీడు మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్స్.
Smoking and drinking are injurious to health.
ఎలా ఫీల్ అవుతున్నావు?
సినిమా చూడాలని ఫీల్ అవుతుంది.
రాజాసాబ్ గిలిగిలియో,
రాజసాబ్ గిల్గిలియో.
ఒరే కాపీరైట్ పడిపోద్ది రే ఆపరది.
Thanks Sandeep Reddy Vanga అంట. హాయ్ గైస్, రాజాసాబ్ మూవీకి వచ్చాం ఇప్పుడే. మరి కంగారు కంగారుగా వచ్చాం, సినిమా ఎలా ఉందో చూడాలి.
బై ఫ్రెండ్స్, రివ్యూ తర్వాత ఇస్తాను.
One eternity later.
Okay friends, ఈ వీడియోతో ఇంతే. మొత్తం సంక్రాంతి కోడి పందాల్లో మా పండుగ ఐదు వందలు దొబ్బెట్టాడు, నేనేం దొబ్బెట్టుకోలేదు. సో రాజాసాబ్ సినిమాకి వెళ్ళి టైం బొక్కెట్టుకున్నాం, అది కాకుండా ఇంకేం బొక్క అవ్వలేదు ఈరోజు. అంతే ఈరోజుకి అంతే. మా వాళ్ళందరూ సినిమా చూస్తున్నారు, యానిమల్ సినిమా. బిజీ బిజీగా ఉన్నాం, ఇంక స్లీప్ వేస్తున్నాం. Thanks for watching the video. Bye bye, see you later.